రెండు గోళ్ళు నిడితే గాని దిగు చేయరా నువ్వు. తొందరగా రారా, ఎవరన్నా చూస్తారు. పట్టుకో.
రాము,
కాపాడండి బాబు.
లక్షణంగా పనులు చేసుకునే వాళ్లకు ఎందుకు వచ్చిన దొంగ బుద్ధులు ఇవి? వీళ్ళిద్దరిని చెట్టు కట్టిపడేయండి.
అయ్యగారు బుద్ధి గట్టింది, మన్నించండి అయ్యా.
మన్నించవలసింది నేను కాదురా, ఆ రాము.
రాము, రాము, ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ నిన్ను మాత్రం మోసం చేయలేమని తెలుసుకున్నాం. మమ్మల్ని సరిగ్గా క్షమించు, లెంపలేసుకుంటున్నాం.
ఎందుకు ఆపావు?
ఇలాంటి అరుపులు కేకలు కడుపులో బిడ్డకు మంచిది కాదమ్మా.
మహా చెప్పొచ్చు, మాకు చేయాల్సిన మంచి ఏదో చేశావు, ఇప్పుడు మా బిడ్డకు చేయొచ్చావా?
రాధా, నీకు అర్థం కాదు, అర్థమయ్యేట్టు చెప్పలేను. నీ మాంగల్యం నిజం చెప్పనివ్వదు.
చాలు, మా ఆయన మీద అపనింద వేయాలని చూశావు, అది చేత కాకపోయింది, ఇప్పుడు మా బిడ్డకు చేయొచ్చు.
నేను చెప్పేదంతా నిజమే రాధా.
నిజానికి నీకు చాలా దూరం, నువ్వేం చెప్పక్కర్లేదు, పోయా బయటికి.
ఏమన్నా?
పూర్ణ, నీకేమన్నా మర్చిపోయిందా?
లేదండి, మీ చెల్లెలు మంచి కోరి.
ఏం నంగనాచివే, నాటకం ఆడుతున్నావా? నాటకం. రాదా
పూర్ణ, ఎందుకా ఏడుపు? పో లోపలికి, పో లోపలికి.
అన్నయ్య.
నువ్వు ఊరుకోమ్మా, ఇక నుండి దాని జోలికి వెళ్ళకు, దాంతో మాట్లాడుకో. నేను అలా బయటకు వెళ్ళొస్తాను, నాకేమన్నా ఫోన్లు వస్తే నోట్ చేస్తుంచు. రాధా, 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 అమ్మా రాధా, రాధా. డాక్టర్,
ప్రాణాపాయం లేదు, గర్భం పోయింది.
అన్నయ్య,
రాధా,
పాపాత్మురాలా, నన్ను ముట్టుకోవద్దు. మెట్ల మించి పడదోసి ప్రేమలకు పోస్తున్నావా? ప్రేమ?
రాధా,
అవునన్నయ్య, తనే నన్ను పడదోసింది.
నేనా?
అవును, నువ్వే. ముమ్మాటికి నువ్వే నన్ను చంపాలని చూసావు. నా బిడ్డను పొట్టలు పెట్టుకున్నావు.
అన్యాయం, ఘోరమైన అన్యాయం, నమ్మకండి.
నేను కళ్ళారా చూశాను. ఇదే ఇదే చీర కట్టుకుని నన్ను పడదోసి పరిగెత్తుకెళ్ళావు.
నిన్ను చంపాల్సిన అవసరం నాకేమిటమ్మా?
నేను చెప్తాను. కక్ష, కారణం లేని కక్ష. మొదట బావగారి మీద అభాండం వేశాం, సాగలేదు. ఆ తర్వాత రాధ మీద చేయి చేసుకోబోయాం, నేను అడ్డుపడ్డాను. ఇక లాభం లేదని ఈ విధంగా సాధించాం.
నేనేం అపకారం చేశాను నీకు? నువ్వు కడుపులో ఒక బిడ్డను మోస్తున్నావే, నా కడుపులో ఎందుకింత చిచ్చు పెట్టావు? ఎందుకింత ఘోరం చేశావు?
అడగటం దేనికి రాధ? పట్టపగల్లా కనబడుతుంటే ఇక మనం ఇంట్లో ఉండటం మంచిది కాదు. పద రాధ.
ఆగండి, వెళ్ళవలసింది మీరు కాదు, ఈ హంతకి.
లేదండి, లేదు. భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నేను హంతకుని కాను. మనల్ని వేరు చేయడానికే ఈ హరి ఇలా చేశాడు. పాలల్లో చక్కెర మాత్రలు కలిపి నన్ను విషమని నమ్మించాడు. విషం కలిపింది పాలలో కాదు, మీ మనసులో. ఆనాడు మెట్ల మీద నన్ను కలిసి ఈ ఇంట్లోంచి వెళ్ళగొడతానని శపథం చేశాడు. కక్ష సాధిస్తానన్నాడు. చెప్పిన ప్రకారం చేశాడు.
బావగారు, అవన్నీ నమ్మకండి. ఇలా ఒక్కొక్క నేరమే నా మీద మోపి చివరకు రాధను మేడమెట్ల మీద నుంచి తోసింది నేనేనని కూడా చెబుతుంది. రాధ, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేవు. పద పద.
ఏ హరి, ఇదే పాత పున్నమనయ్యుంటే నీ పాలిటి రుద్రకాళినై ఉండేదాన్ని. నువ్వు నా భర్తకు బావైపోయావు. లేకుంటే.
ఎంత ధైర్యం నీకు! నా కళ్ళెదుటే ఇంత పొగరెక్కి వాగుతావా? ఇంట్లో నీకు ఇంకొక క్షణం కూడా స్థానం లేదు.
వద్దండి, వద్దు. నన్ను ఈ పరిస్థితుల్లో ఇంట్లోంచి తరిమేయటం మీకు మీ ఇంటికి మంచిది కాదు.
నువ్వు ఉండటం ఈ ఇంటికే కాదు, మా తరతరాలకి క్షేమం కాదు. నీ నీడ పడితే మా వంశమే నాశనం అవుతుంది. వెళ్ళు. వెళ్తావా గెంటేసమంటావా?
వెళ్తాను. జీవనం కోసం వెతుకుతూ మిమ్మల్ని కలుసుకున్నాను. ఇప్పుడు కడుపులో ఒక జీవంతో వెళ్తున్నాను. కానీ ఒక్క మాట, ఎందరు పీక నొక్కినా నిజం చావదు. ఏనాడు అది తన్ను తాను చాటుకుంటుంది. ఆనాడు మీరు పశ్చాత్తాప పడతారు. సెలవు.
అమ్మాయిలు, ఈ రోజు నుంచి పెత్తనం మాదే. మేము ఎస్ అంటే ఎస్, నో అంటే నో. పున్నమ్మ, రాముడు, గీముడు ఏ స్టేట్లో సోదరులకు రావడానికి వీల్లేదు.
వీరి మాటే మాట, జాగ్రత్త.
ఆగు రాము, ఇలా రా. రాము, ఇక మనకే అధికారము లేదు. పెత్తనం అంతా వాళ్ళదే. ఈ ఎస్టేటుకు మనకు రుణం తీరిపోయింది. పద పోదాం.
అమ్మాయ్యా పున్నమ్మ, ఒకప్పుడు 4 మెట్లు కిందున్నానన్నావే, ఇప్పుడేమంటావు? నీకన్నా ఎన్ని మెట్లు పైనున్నానో చెప్పు చూద్దాం.
సుడిగాలి కొడితే ఎంగిలాకు కూడా ఎగిరి కూర్చుంటుంది. అదే గాలి తిరగబడితే ఎక్కడుంటుందో కూడా తెలియకుండా పోతుంది.
నేను పట్టుదలతో పైకొచ్చిన గోపుర కలశాన్ని మనల్ని కిందకి దించటం ఎవరి తరమూ కాదు.
ఈ పున్నమ్మ తలుచుకుంటే నిన్ను కాదు నీ బాబును కూడా దించుతుంది. చూస్తావా?
చూపించు చూద్దాం.
చూపిస్తా. రాము, రాము, ఆ పశువుతో నీకేం పని? రా.
పున్నమ్మా, నేను విన్నదంతా నిజమేనా?
నిజమే,
ఇదంతా దేవుడాడే చదరంగం. ఏ పావును ఎప్పుడు కదిలిస్తాడో, ఎప్పుడు కొండెక్కిస్తాడో ఎవరికి తెలియదు. అంతా మన మంచికేనమ్మా, మరేం పర్వాలేదు. మా ఇంటికి రామ్మా.
మీకు భారంగా ఉండడం.
అదేమిటమ్మా, పుట్టింటికొచ్చి పురుడు పోసుకోవడానికి అమ్మలేకపోయినా నీ అన్నయ్య ఉన్నాడుగా.
అన్నయ్య.
Hello, wrong number. అన్నయ్య, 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 ఏమిటన్నయ్య అంత పరిచయానం? ఎంతోసేపుగా ఫోన్ మోగుతోంది, తెలీదా?
ఫోనా?
అన్నయ్య, వదినంటే నీకెంత ఇష్టం నాకిప్పుడు అర్థమైంది. నా మూలంగా నువ్వింత బాధపడుతున్నావు. వద్దన్నయ్య, నే వెళ్ళి వదిన్ని ఎలాగైనా బతిమాలు తీసుకొస్తాను.
రాధ, నువ్వు వెళ్ళవసరం లేదు. ఆ పనేదో నేనే చేశాను.
ఏం చేశావు?
ఏదో ఆవేశంలో వెళ్ళగొట్టారు కానీ మీకు భార్య అంటే ప్రేమ లేకనా ఆ మాత్రం నాకు తెలియదు. అందుకే నేను స్వయంగా వెళ్ళి జరిగిందంతా మర్చిపోయి తిరిగి రమ్మని ఎంతగానో బతిమాలాను. కానీ కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పుకుంటే గానీ రాదట.
హరి, అంత బుద్ధి తక్కువ పని ఎందుకు చేశావు? అసలు నిన్నెవరు వెళ్ళమన్నారు అక్కడికి? ఓ మాట నాతోనే అనుంటే దాన్ని అక్కడికక్కడే నరికి పోగులు పెట్టేవాడిని. తీరిపోయింది.
ఇంతవరకు ఉన్న కాస్తో కూస్తో అనుబంధం ఈ రోజుతో పూర్తిగా తెగిపోయింది. ఇక దానికి నాకు ఏ విధమైన సంబంధం లేదు. అది నాటితో చచ్చింది.
అన్నయ్య, అన్నయ్య! రాము, నువ్వింకా తినలేదా? ఓ, నేను తింటేనే కాని నువ్వు తినవా? చూడు, నేను తింటున్నాను, నువ్వు కూడా తినరా. రాము, నేను తిన్నానుగా, నువ్వు తినకుండా ఎందుకు ప్రాణాలు తీస్తున్నావు? తినరా, తినవు. రాము, కడుపులో పెరుగుతున్న ఈ బిడ్డ కంటికి రెప్పలా నన్ను కాపాడుతున్న నువ్వు లేకుంటే నేను ఎప్పుడో చచ్చిపోయేదాన్నిరా, చచ్చిపోయేదాన్ని.